జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా ఒక క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళడం, దానికి విపరీతమైన జనాలు రావడం ఒక ఎత్తు, దాన్ని చూసి తట్టుకోలేక కుల్లి కుల్లి తనను వ్యతిరేకించి ద్వేషించే వాళ్ళు గిల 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 కొట్టుకొని గుక్కపెట్టి ఏడవడం మరొక ఎత్తు. ఆ జగన్ గారు వెళ్ళడం, ఫుల్ జనం రావడం, ఆయనేమో పోలీసులున్నా లేకున్నా ఓపిగ్గా తన పర్యటన ముగించుకొని వస్తూ ఉంటారు, విపరీతమైన జనం వస్తూ ఉంటారు. ఆ జోల్లేక ఇటువైపు వాళ్ళేమో గిలగిల చిన్న చిన్న విషయాలన్నీ కనుక పైకి రైజ్ చేసి గిలగిల గిలగిల కొట్టుకుంటూ ఉంటారు. ఒక రౌడీ షీటర్ల కుటుంబాన్ని పరామర్శించేకి జగన్ వెళ్ళాడు. అవును, మరి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆ వీరయ్య చౌదరి పాడి మోసారు కదా, ఆయనకు మదర్ తెరీసా అవార్డు ఏమైనా ఇచ్చారా? లేకపోతే ఐక్యరాజ్య సమితి శాంతి అవార్డు ఏమైనా ఇచ్చి ఉన్నారా? ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ ఉంది, ఆయన మీద కుప్పలు కుప్పల కేసులు ఉన్నాయి, చివరికి పాస్పోర్ట్ కానీ సీజ్ చేసిండ్రు కదా అవన్నీ కూడా. అందుకని ఈ ఈ వ్యవహారాల్లోనే కదా చంపేసింది, ఈ వ్యవహారాల్లోనే కదా చంపేసింది. లోకేష్ గారు ప్రభుత్వ సొమ్ముతో ప్రత్యేక హెలికాప్టర్ వేసుకుని మరి వీరయ్య చౌదరి దగ్గరికి ఇంటి దగ్గరికి వెళ్ళి పరామర్శించవచ్చు. మరి ఆయన ఎవరు కాబట్టి వీళ్ళు రౌడీ షీటర్లే అనుకుందాం. జగన్ గారు వెళ్ళింది దేనికి? ఈ చర్య తప్పు కదా అని చెప్పడం. చంద్రబాబు గారు వీరయ్య చౌదరిని చంపితే ఎందుకు వెళ్ళారు? చంపడం తప్పు కదా అని చెప్పి వెళ్ళడం. జగన్ గారు వెళ్ళింది పబ్లిక్గా పోలీసులు కొట్టడం తప్పు కదా, నేను కేసుల గురించి మాట్లాడట్లేదు, ఈ విధంగా ప్రవర్తించడం ఏంటి అనేది జగన్ పాయింట్. ఇక్కడ చంద్రబాబు గారు వెళ్ళింది కూడా వీరయ్య చౌదరి కేసులకు మద్దతు ఇవ్వడం కోసం కాదు, కేసుల గురించి కాదు, ఒక మనిషిని చంపడం తప్పు కదా అని ఆయన వెళ్ళారు. మరి జగన్ వెళ్తేనే గిల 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 కొట్టుకుంటూ ఉన్నారు. ఇది ప్ర ప్రతి ప్రతి అంశంలోనూ ఒక ఆయన వచ్చి జగన్ మీద జాలి పడడం తప్ప మనం ఏం చేయలేము. ఎందుకో ఎందుకు జాలి ఎందుకు? అబ్బో ఇంకా ఈ పత్రికలు టీవీ ఛానల్ వైకాపా సైకోలు కారెక్కి జగన్కి అభివాదం చేస్తున్నారు, కారు పైకెక్కి అభివాదం చేస్తూ ఉన్నారు. రౌడీ షీటర్లను కానీ జగన్ ప్రోత్సహించేసరికి వీళ్ళు ఇటువంటి రౌడీ చేష్టలు చేస్తున్నారు. వారిని బాసుగల్ల ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఒక వ్యక్తి, జనసేన అధ్యక్షుడు, జుట్టు ఊడబెట్టుకొని కారు పైకెక్కి కాళ్ళు చాచుకొని ఇట్లా కూర్చొని పోయినప్పుడు హీరోయిజం అని ఎలివేషన్స్ ఇచ్చారు. ఎవడో కార్యకర్త ఒక కారెక్కి ఐదారు నిమిషాలు జగన్కి అభివాదం చేస్తే రౌడీ చేస్తున్నట. అసలు ఏమన్నా ఎంటర్టైన్మెంట్ వీళ్ళది, ఏ మాటకా మాట కానీ భలే ముచ్చటేస్తుందిరా బాబు వీళ్ళని చూస్తే, సీరియస్లీ భలే ముచ్చటేస్తుంది. చర్చ చేయాల్సిన చర్చ ఏంటి? వాడి మీద ఏం కేసులన్నా ఉండి పోలీసులు అట్లా కొట్టచ్చా కొట్టకూడదు అన్నది పాయింట్. కేసులు ఉన్న వాళ్ళందరినీ బహిరంగంగా కొట్టుకుంటూ పోతే ఎంతమందిని ఎమ్మెల్యేలను కొట్టాలి, ఎంతమంది ఎంపీలను కొట్టాలి, ఎంతమంది ముఖ్యమంత్రులను మాజీ ముఖ్యమంత్రులను కొట్టాలి అన్నది పాయింట్. అసలు చర్చ అది కదా చేయాలి. ఏడో ఐదారు నిమిషాలు ఎక్కి అభిమానం ఆపుకోలేక జగన్కి వందనం చేస్తే రౌడీ చేష్టలంట. ఆయన జుట్టు ఎగేసుకొని ఇక్కడ నుంచి ఆ ఇప్పటం వరకు కారు పై ముందర కూర్చొని పోయి ఇట్లా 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 ఎగేసుకొని పోతే మాత్రం హీరోయిజం అంట. ఏమిరా బాలరాజు, ఆంధ్రా మీ వల్ల, ఆంధ్ర బాలరాజు ఏంటి ఇవంతా?
అన్నీ ఇవే చేష్టలే, అన్నీ వరుస పెట్టి గిల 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 ఏం కొట్టుకోవడం రయ్యా. వరుస రాష్ట్రం నలుమూలల దగ్గర నుంచి, కడప నుంచి, పులివెందుల నుంచి ఈడ మొత్తం తెనాలి నిండా రౌడీలతో నిండిపోయిందంట. అచ్చా, మొన్న మహానాడు పెట్టి ఆడ కనపరాని ఊరు రౌడీలు, యామిరా సూరిగా ఏ రౌడీ కనిపించలేడు అని అడగ అనేది ఉంటే ఆడికి పోయి. జగన్కి జనాలు వచ్చారంటే కడప నుంచి పులివెందుల నుంచి రౌడీలు పొలోమని వచ్చేసారంటే ఎవరు వాళ్ళు? మొన్న కడప మహానాడులో మరి ఎవరు రాలేదా కడప నుంచి రౌడీలు? అందరు కడప కాకుండా మిగతా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరు సన్యాసంలో చేరిన వాళ్ళు అందరు ఇట్లాంటి వాళ్ళే వచ్చారా? ఓ ఏం క్యూట్ అనిపిస్తారా బాబు వీళ్ళు ఈ వార్తలు రాసేటప్పుడు, ప్రసారం చేసేటప్పుడు. జరగాల్సిన చర్చ దేని మీద, వీళ్ళు చేసేది ఏంటి? వీళ్ళ వీళ్ళ ద్విపాత్ర అభినయం కాదు, అరే ఇది అసలు మామూలు పాప ఆమె ఏకపాత్ర అభినయం వీళ్ళదైతే, వీళ్ళది ఏకపాత్ర అభినయం. అసలు ఆయన వెళ్ళడం ఒక ఎత్తు కానీ, ఆయనకి జనాలు రావడం మరొక ఎత్తు కానీ, వీళ్ళు గిలగిల కొట్టుకోవడం ఎట్ పీక్స్ అబ్బా నిజంగా మాస్టరు, ఎట్ పీక్స్ అయ్యా స్వామి.